ఇంటికి దక్షిణం లేదా నైరుతి దిశలో చీపురు ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది పరిశుభ్రత, మురికిని తొలగించే దిశ. అందువల్ల ఈ దిశలో చీపురు ఉంచడం శుభప్రదం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందని నమ్ముతారు. అంతేకాకుండా బంగారం, వెండి, డబ్బు వంటి వస్తువులను ఇంటికి దక్షిణం లేదా నైరుతి దిశలో ఉంచడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ స్థలాన్ని పొదుపు అంటారు. వాస్తు ప్రకారం ఇక్కడ నగలు మరియు డబ్బు ఉంచడం చాలా కాలం పాటు ఉంటుంది. ఇది త్వరగా ఖర్చు చేయబడదు మరియు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది. ఇంటి హాలుకు దక్షిణ దిశలో ఫీనిక్స్ పక్షి చిత్రాన్ని ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఇది ఇంట్లో శ్రేయస్సు తీసుకురావడానికి మరియు పేదరికాన్ని తొలగించడానికి పనిచేస్తుంది. ఇంట్లో ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా మంచానికి తలను దక్షిణ దిశలో ఉంచడం చాలా శ్రేయస్కరం. ఇది ఇంట్లోకి, మీ జీవితంలోకి సానుకూల శక్తిని తెస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలు కూడా సులభంగా పరిష్కారమవుతాయి. ఇంట్లో ఆనందం మరియు శాంతి ఉంటుంది. ఇంటి దక్షిణ దిశలో పూర్వీకుల చిత్రాలను ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఎందుకంటే దక్షిణ దిశను యమ మరియు పూర్వీకుల దిక్కుగా చెబుతారు. అటువంటి పరిస్థితిలో పూర్వీకుల ఆత్మలకు శాంతి లభిస్తుంది మరియు వారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాయి. పిత్రా దోషం నుంచి తప్పించుకోవచ్చు.